Rachakonda police commissionerate మరియు రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ సంయుక్తంగా గోల్డెన్ కేర్ మన కోసం శ్రమించిన వారికి మన సంరక్షణ అనే వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా రాచకొండ కమిషనరేట్ పరిధిలో వృద్ధ పౌరులకు సంరక్షణ, రక్షణ మరియు గౌరవం అందించడమే ప్రధాన లక్ష్యం. Rachakonda police commissioner Shri G Sudheer Babu I P S, chairman R K S C గారి మార్గదర్శకత్వంలో ఈ కార్యక్రమం వృద్ధుల కోసం నియమిత పర్యటనలో నైతిక సహకారం, సైబర్ భద్రతపై అవగాహన, ఎస్ఓఎస్ సెటప్, వైద్య మరియు అత్యవసర సహాయం కోసం ఆసుపత్రుల్లో అనుబంధాలు, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలపై మార్గదర్శనం, వైద్య సహాయం, ఆరోగ్య బీమా అందించనుంది. అంతేకాక రాచకొండ పోలీసులు వృద్ధులకు ఆర్థిక మోసాలు నివేదనలో సహాయం, శారీరక లేదా మానసిక వేధింపుల కేసుల దర్యాప్తు మరియు జోక్యం, నిర్లక్ష్యం మరియు విడిచిపెట్టే సంఘటనలో పరిష్కారం, కోల్పోయిన వస్తువులు లేదా తప్పిపోయిన వ్యక్తులను కనుగొనడంలో సహాయం అందిస్తారు. ఈ కార్యక్రమానికి చట్టపరమైన ఆధారాలు కూడా ఉన్నాయి.
ఈ రూము అది రూము పక్కది రెంట్కి ఇచ్చింది.
రెంట్కి ఇస్తున్నాం మేము.
నేను కూడా రెంట్కే ఉన్నా.
బిడ్డ ఉంటే కూడా అల్లుడు ఉంటుంటారా మీరు ఇవ్వకుండా అని కిరాయి ఇస్తున్నాం.
ఫోటో మీరు కలుస్తారు, మీతో మాట్లాడతారు. డీసీపీ గారు వచ్చారు, నేను సిపి హ్యూమన్ సేఫ్టీ డీసీపీ గారు ఉన్నారు. ఆర్కేఎస్కేది
మా అక్క బిడ్డ,
అచ్చా, మీ అక్కనా? మీ అక్క, మీ అక్క.
మా అక్క.
ఓహో, మీ పిల్లలు ఎక్కడ ఉన్నారు? ఇది ఆర్కేఎస్ రండి మీరు. ఇవ్వలేము, బట్ చేద్దాం, మేము మాట్లాడి సదుపాయం తొందరలో ఈ ఈ ఒక వన్ వీక్ అన్ని కళ్ళ డాక్టర్, మోకాళ్ళ డాక్టర్, ఒక టెన్ డేస్లో ఒక మెడికల్ క్యాంప్ పెడతాం. మళ్ళీ మర్చిపోకు, మళ్ళీ హడావిడి. సో ఇట్లా హెల్త్ రిలేటెడ్, ఎస్పెషల్ కళ్ళు, మోకాళ్ళు, తర్వాత హెల్త్ రిలేటెడ్ హార్ట్ కానీ, షుగర్, బీపీ. చేద్దాం చేద్దాం మీ హెల్త్ మంచిగా చేస్తాం. మీరు వచ్చి కలిసి మాట్లాడదాం. మీ గురించి మేము శ్రద్ధ తీసుకుంటాం. డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం. మీరు ఇవ్వండి.
వాళ్ళకి మనం ఇచ్చే సర్వీస్ అనేది ఒక అదృష్టంలా ఫీల్ అవ్వాలి, ఒక ఆపర్చునిటీ లాగా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం దీన్ని డిజైన్ చేయడం జరిగింది. కేర్.
డేటా ఉంటుంది, మేము రివ్యూ చేస్తాం. ఒక మనిషిని మీరు ఎన్నిసార్లు వెళ్ళారు, ఎన్ని విజిట్ చేశారు, ఎంత ఒక వ్యక్తి దగ్గర ఎన్నిసార్లు వెళ్ళారని కూడా మేము దీని మానిటరింగ్ ఉంటుంది. కాబట్టి ఇది ఊరికే ఆన్ పేపర్ కాకుండా ఇంప్లిమెంట్ ఎలా చేయాలనే ఉద్దేశంతో ఇది మేము
ఆ, చేస్తున్నాం. ఇది మీకు మోరల్ సపోర్ట్ ఇవ్వడంతో పాటు మీకు ఒక ఆ, ఈ మారుతున్న వాతావరణంలో టెక్నాలజీ పరంగా వెళ్తున్నప్పుడు టెక్నాలజీ పరంగా నాలెడ్జ్ ఉండడానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ ఏజ్లో ఎందుకు నేర్చుకోవాలని వదిలేస్తుంటారు. కానీ మనం చాలా బ్యాంక్ ఇష్యూస్లో డీల్ చేసినప్పుడు కానీ, ఈ స్మార్ట్ ఫోన్ హ్యాండిల్ చేసేటప్పుడు కానీ చాలా మిస్టేక్స్ అయిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు సీనియర్ సిటిజన్స్. సో అక్కడ వెళ్ళినప్పుడు మా వాళ్ళు మీకు సైబర్ క్రైమ్లో ఉన్నటువంటి సైబర్ ఫ్రాడ్స్ మీద అవగాహన క్రియేట్ చేస్తారు. ఆ, తర్వాత మీకు ఏదైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే అక్కడ మీకు మీకు ఏమి జబ్బు ఉంది, లేకుంటే ఆ, ఏమన్నా ఏ డాక్టర్తో అవసరం ఉంది, ఆ డీటెయిల్స్ కొన్ని మీ దగ్గర మీ ఇంట్లో రాసి పొందుపరుస్తారు. ఎవరితో మీకు ఫోన్ చేయాలి ఏంటిది అనేది కూడా మీకు తొందరగా అందుబాటులో ఉండే విధంగా మా వాళ్ళు మీకు మీ మీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ మీద ఫోకస్గా ఉండడం జరుగుద్ది. దాని రెస్పెక్ట్ కనుక లేదు అనే పరిస్థితి వస్తే అది ఆ, సమాజంలో నాగరికత ఉన్నట్టు కాదు. నాగరికత ఎప్పుడు వస్తుంది? ఆ, ఏ ఏ- శక్తి లేని వాళ్ళకు వాళ్ళ నుంచి మనకు ఎటువంటి ఆ, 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 డైరెక్ట్గా లాభం ఉండదు, వాళ్ళ వల్ల నాకు ఏమి ఉపయోగం ఉండదు అన్న వాళ్ళకి సేవ చేసినప్పుడే అది రియల్ సర్వీస్ టు సొసైటీ. So ఇట్లా మీకు మీ నుంచి ఏం ఆశించకుండా, మీ నుంచి ఏమీ కోరుకోకుండా కేవలం మీకు సేవ చేసే విధంగానే మా పోలీస్ అధికారులను మేము గైడెన్స్లో, డిస్కషన్లో మేము చెప్పాం. ఆ, ఎందుకోసమే ఆ, వాళ్ళు కూడా చాలా ఫోకస్గా ఉన్నారు. మా మా inspectors, S Is, A C Ps and D C P, additional D C P వీళ్ళు చేయకుండా ఉంటే నేనేం చేయలేను. కాబట్టి వాళ్ళే ముఖ్యం, వాళ్ళతో చేయించాలి. కాబట్టి వాళ్ళకి అటువంటి ఐడియాలజీని వాళ్ళకి ఇచ్చి, అటువంటి థాట్ ప్రాసెస్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వెళ్ళే విధంగా మేము తయారు చేస్తున్నాం. So certainly they will come to you, they will spend time with you. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఈ వయసులో ఏముంది అంత, ఇది it's kind of ఇంకా మనం ఏం చేయలేమని అనుకోవద్దు. చాలామంది చాలా లేట్ ఏజ్లో కూడా చాలా గొప్ప విషయాలు జీవితంలో సాధించారు. ఆ, కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఉత్సాహంగా ఉండండి. ఆ, మీరు నెవర్ సే డై, ఇప్పుడు అయిపోయింది నాకు ఏముంది కానీ ఎప్పుడు అనుకోకుండా మీరు బాధ్యత మీకుంది. ఆ, సమాజంలో ఉన్నాం కాబట్టి సమాజ పరంగా కూడా మీరు ఏ విధమైన బాధ్యత నిర్వర్తించాలో అవి చేయండి, ఉత్సాహంగా ఉండండి. ఆ, మీరు ఉన్నటువంటి టైంని ప్రాపర్గా ఫోకస్గా విషయాల మీద ఫోకస్తో ఉండండి. అనవసర విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయకుండా మీకు హ్యాపీ కల్పించే విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. మా పోలీస్ అధికారులు వచ్చినప్పుడు పోలీస్ అధికారి అని అనుకోకుండా ఒక మీ మిత్రుడిగా చూడండి వాళ్ళని. మీతో వచ్చి మీతో కలిసినప్పుడు ఎలా మీ మిత్రుడికి షేర్ చేస్తారో అట్లా మీరు వాళ్ళకి షేర్ చేయండి. ఆ, అలానే మా పోలీస్ అధికారులు కూడా ఆర్కేఎస్సీ మెంబర్స్లో ఉంటారు, వాళ్ళు కూడా మీ దగ్గరకు వస్తారు. మేము వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతో కూడా మీరు మీ విషయాలు చెప్పండి. అవన్నింటినీ మేము చూసుకొని ఎక్కడైతే మీకు ఎటువంటి సహాయం చేయాలి, ఎటువంటి విధంగా మిమ్మల్ని ఆ, మీకు సహకారిగా ఉండాలి, మీ సేవకు ఒక కృతజ్ఞతగా ఉండాలి అనేది మేము చూస్తున్నాం. అది తప్పకుండా చేస్తాం.